<Sansky> आ, मैं बुढ़िया बापुर पोती छू लच्छू सा मालम खेल छू औरत पोती मैं नागार्जुन सागर कन तांडो से तमन सेन मालम तम से उधर भगवाने पूजन तम आओ करो चो भवानी पूजन आओ करो चो गए तो उन दूर से पोती चुमाए मर कतेत को आए जुड़ो कोनी मार बाप सालों मेलो का

नाच वो नाचन हमें नाचाऊ करे तो तम गासन नाचो नहीं का तो जिसे हमें लाज लाग कहीं डांस करनो का तो ना नानी है तू तम सदा नाचनो तम कहीं बूढ़े के कहीं हम अज नाच रहे तम गासन नाचो नहीं कम क्यों करती थी बाउडी सु अब छे नहीं एक दिवस और सर हैटल मर गई मैंने आज ये आवकाश माई का तो बंजारा का हून मैंने रिजर्वेशन छाका बटी आज मैंने ये आवकाश आवका माई

కోదన్ రెడ్డి గారికి మరియు ఇక్కడికి వచ్చిన పెద్దలు అందరికీ కూడా రవీంద్ర నాయక్ మా యొక్క బంజారా భారత్ ప్రెసిడెంట్ ఫౌండర్ ఆయనకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు నన్ను ఈ అఖిల భారత బంజారా భారత్ సేవ్ సేవా సంఘ్కి నన్ను కన్వీనర్ గా ఆయన అపాయింట్ చేయడం జరిగింది దానికి నేను సర్వదా కృతజ్ఞతగా నేను తెలియజేస్తున్నాను ఈరోజు బంజారాలు చాలా యాక్టివ్గా లాస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి మంచి డెవలప్మెంట్ ఉంది అంటే అది బికాస్ ఆఫ్ అంబేద్కర్ గారి యొక్క దయనే ఆయన రాజ్యాంగంలో మన యొక్క రిజర్వేషన్లను ఇయ్యకపోతే ఆ రిజర్వేషన్లను మన ఇందిరాగాంధీ అమ్మ ఇంప్లిమెంట్ చేయకపోతే మనం ఈ స్థాయికి ఈ రోజు రాకపోయే వాళ్ళము తను ఇచ్చినటువంటి రిజర్వేషన్ రిజర్వేషన్ల వల్ల ప్రతి బిడ్డ కూడా ఉన్న ఉన్న విలేజ్ బిడ్డలు కూడా మంచి హయ్యర్ ఎడ్యుకేషన్ చేస్తున్నారంటే అది మన ఇందిరాగాంధీ అమ్మ వల్ల అని రోజు నేను సగర్భంగా చెప్తున్నాను ఎవరైతే మారుమూల గ్రామాల్లో ఇంకా ఇంకా యాభై శాతం మంది ముందుకు రావాలి కొంతమంది పిల్లలు ఆడపిల్లల్ని చదివించకుండా మన వాళ్ళు చాలా నెగ్లెక్ట్ చేస్తున్నారు మీరు అవేర్నెస్ తెచ్చుకోవాలి తెలుసుకోవాలి సమాజం ఎటుపోతుంది మనం ఎటు వెళ్తున్నాము ఇంకా మనం అడవుల్లోనే ఉండి అడవుల్లోనే బతకాల్సిన అవసరం లేదు ఈ రోజు టెక్నాలజీ ఎట్లా ఒక సెకండ్ లో మనం మొత్తం ప్రపంచ చూసే స్థాయికి ఎదిగినప్పుడు మన బంజారాలు కూడా ముందుకు వచ్చి ఆ స్థాయిని అందుకోవాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను నేను బంజారగా పుట్టినందుకు చాలా చాలా గర్వంగా ఫీల్ అవుతా ఎక్కడైనా కూడా మన జాతి గురించి నేను చెప్తా ఎక్కడ మన వాళ్ళు కనిపించినా మన భాషలోనే మాట్లాడతా ఎందుకంటే నా జాతిని నేను మర్చిపోవద్దని ప్రతి క్షణం నేను ఎప్పుడు కూడా మన జాతి గొప్పతనాన్ని తెలియజేస్తూనే ఉంటాను ఈ రోజు నేను ఇంటర్ క్యాస్ట్ పెళ్లి చేసుకోవడం అనేది నాకు కులాల పట్ల గాని మతాల పట్ల గాని భేదం లేదు అందుకే నేను మా వారిని అర్థం చేసుకోవడం జరిగింది ఆయన కూడా ఆయన నా యొక్క సపోర్ట్ కావచ్చు వాళ్ళ అమ్మ నాన్న యొక్క ఆశీర్వాదం కావచ్చు ఆయన ఈ రోజు మొత్తం యావత్ తెలుగు ప్రపంచంలోనే ఆయన యొక్క గొప్ప నాయకుడిగా పేరు తెచ్చుకున్నాడంటే ఆ యొక్క ఆ యొక్క క్రెడిట్ బంజారాది కూడా పోతుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను నాది ఒకటే వినది మన పిల్లల్ని బాగా చదివించండి చదివించడం వల్ల ఎంత అభివృద్ధి ఉంటుందో మీకు తెలియాలి ఈ రోజు మమ్మల్ని మేమే ప్రత్యక్ష సాక్షులము మమ్మల్ని సాక్షిగా తీసుకొని మీరందరూ బంజారాలు అవేర్నెస్ తెచ్చుకోండి ఆడ మొదటి భేదం లేకుండా మంచిగా చదువుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీరు ఒకసారి గుర్తు చేసుకోవాలి కాకుండా రాహుల్ గాంధీ కూడా తన యొక్క నానమ్మ యొక్క బాటల్లోనే నడుస్తున్నారు ఆయనకి మనం ఎప్పుడు కూడా మనం సపోర్ట్ చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ మీ అందరికీ కూడా ఈరోజు మనము యాభై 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 సంవత్సరాలు అయినటువంటి రిజర్వేషన్లు ఇచ్చి యాభై సంవత్సరాలు అయిన సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఇక్కడ వచ్చిన ప్రముఖులకు మరియు ఎమ్మెల్యేలు ఎంపీలకు మరియు వివిధ నాయకులకు అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ జై భారత్ thank you baba thank you thank you so much thank you a lot